అండి. మీనల్స్ ninety two point five silver jewellery shop అండి ఇది. Ninety two point five silver మీద twenty two carats pure gold ప్లేటింగ్తో jewellery అనేది కస్టమైజ్ చేసి ఇస్తారు వీళ్ళు. చాలా అంటే చాలా బాగుందండి ఇక్కడ కలెక్షను. ఆడవాళ్ళకి చీరలు కానీ నగలు కానీ బాగా ఇష్టపడుతూ ఉంటారు కదా. కానీ మనం ప్రతి చీర మీదకి గోల్డ్ సెట్స్ మనం పర్చేస్ చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది కదా. కానీ ఇట్లాగా మనం సిల్వర్తో గోల్డ్ జ్యువెలరీ లాగా మనం కస్టమైజ్ చేయించుకుంటే చాలా డిఫరెంట్ లుక్ ఉంటుంది. చూడటానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. వీళ్ళ దగ్గర ఎమరాల్డ్స్ విత్ విక్టోరియా పెండెంట్స్తో సెట్స్ ఉన్నాయి. ఇంకా సీజెట్స్తో చౌకర్ సెట్స్ ఉన్నాయి. ఇంకా స్పెషల్గా అమెరికన్ డైమండ్ ఫినిషింగ్తో సెట్స్ చాలా అంటే చాలా బాగున్నాయండి. విక్టోరియా పాలిష్తో కూడా సెట్స్ ఉన్నాయి. గోల్డెన్ విత్ కుందన్ సెట్స్, ఇంకా చాంద్బాలి సెట్స్, జుడావ్ జ్యువెలరీ, అసలు చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనం నాలుగు షాపులు ఐదు షాపులు తిరిగితే దొరికే కలెక్షన్ వీళ్ళ దగ్గర ఒకటే షాప్లో చక్కగా ఉంది. గుత్త పూసల సెట్స్, కాసుల పేరు, నవరత్నాల సెట్స్, లాంగ్ హారాలు, షార్ట్ హారాలు, నెక్లెస్లు, ఇంకా స్పెషల్గా చెప్పాలంటే టెంపుల్ జ్యువెలరీ అండి. చాలా అంటే చాలా డిఫరెంట్ ఆఫ్ వెరైటీస్ జ్యువెలరీ ఉన్నాయి వీళ్ళ దగ్గర. మనం బయట గోల్డ్లో ఇన్ని మంచి మోడల్స్ చూసుకోవాలంటే ఖచ్చితంగా ఒక్క షాప్లో అయితే మనకి దొరకదు. చాలా షాపులు తిరుగుతూ ఉంటాము. ఖర్చు కూడా అలాగే ఉంటుందండి. వీళ్ళ దగ్గర స్పెషల్ ఏంటి అంటే మనకి వెస్ట్రన్ డ్రెస్ మీదకి వేసుకునే సెట్స్ కూడా చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. తప్పకుండా ఒక్కసారి విజిట్ చేయండి. టెంపుల్ జ్యువెలరీలో ఇంత వెయిట్లో బయట గోల్డ్ చేయించుకోవాలి అంటే చాలా కాస్ట్ అవుతుందండి. కానీ వీళ్ళ దగ్గర చాలా తక్కువ ఖర్చుతో లో బడ్జెట్లో చాలా మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. మనం మనకి ఒకవేళ మోడల్ ఏదైనా చేంజ్ కావాలి అనుకున్నా కూడా వాళ్ళు కస్టమైజ్ చేసి ఇస్తారనమాట. గాజుల మోడల్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇంకా వీళ్ళ దగ్గర పర్ల్ చైన్స్, ఈ చైన్స్లో అయితే ఎన్ని రకాలు ఉన్నాయంటే అన్ని రకాలు ఉన్నాయండి. గోల్డ్ చైన్స్ ఉన్నాయి, ఇంకా ముత్యాలు, stone balls, ball chains, coral, lotus బర్డ్స్తో chains, నల్ల పూసలు, వడ్డానాలు చాలా అంటే చాలా బాగున్నాయి. వీళ్ళ దగ్గర స్పెషల్గా రోజ్ గోల్డ్ రోజ్ గోల్డ్లో కూడా క్యూట్గా ఉండే సెట్స్ చాలా బాగున్నాయండి. చాలా లో బడ్జెట్లో వచ్చేస్తున్నాయి. వైడ్ రేంజ్ కలెక్షన్ ఉందన్నమాట. లాకెట్స్ అయితే జస్ట్ ఫర్ వావ్ అండి. ఇంకా స్టడ్స్, కుందన్ జ్యువెలరీ, కమ్మలు, బుట్టలు, డిఫరెంట్ కలెక్షన్ ఉంది. ఈ లాకెట్స్లో చూడండి, అసలు రాధాకృష్ణులు కానీ వినాయకుడు కానీ ఎంత బాగుందంటే ఆ ఫినిషింగ్. మనం ఒక్కసారి వేసుకున్నామంటే ఎన్ని గ్రాములైంది, ఏ షాప్లో చేయించుకున్నారు అని తప్పకుండా అడుగుతారండి. ఫినిషింగ్ అంతా బాగుంది, క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. పైగా అందరూ కొనే విధంగా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీగా కూడా దొరుకుతుంది. ఒకసారి మీరందరూ కూడా ట్రై చేయండి.
మనం వన్ గ్రామ్ జ్యువెలరీ కానీ ఇంకా రోల్డ్ గోల్డ్ కానీ కొంటాము. కొన్ని రోజుల తర్వాత దాని మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది, దాన్ని పక్కన పెట్టేస్తాము. అదంతా వేస్ట్ ఆఫ్ మనీ అండి. ఈ silver jewellery కొంటే మనం కొన్ని రోజులు వాడిన తర్వాత నచ్చకపోతే మనం రీసేల్ మనకి రీసేల్ వాల్యూ కూడా ఉంటుంది. ఒకవేళ కలర్ షేడ్ అయితే మళ్ళీ వాళ్ళ షాప్కే వెళ్తే వాళ్ళే పాలిష్ కూడా చేసిస్తారనమాట. వీళ్ళ దగ్గర లాకెట్స్ అయితే చాలా వైడ్ రేంజ్ కలెక్షన్ ఉందండి. మనకి మనం ఇప్పుడు ఏదన్నా రీ రీవాల్యూ కావాలి, మనం మార్చుకోవాలి, మోడల్ నచ్చలేదు అనుకుంటే వాళ్ళ షాప్కి వెళ్ళి అది ఇచ్చేసి మళ్ళీ మనం వేరేది కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మనం అట్లాగా ఎక్స్చేంజ్ చేసుకున్నప్పుడు ఫార్టీ మనం ఎంతైతే ఖర్చు పెట్టి కొన్నామో అందులో ఫార్టీ పర్సెంట్ మైనస్ చేసేసి మిగతా సిక్స్టీ పర్సెంట్ మనకి క్యాష్ అనేది బ్యాక్ ఇస్తారు. కావాలనుకుంటే మనం వేరే అక్కడ జ్యువెలరీ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా మంచిగా ఉంది కదండి. మనం గో గోల్డ్ అది గోల్డ్ లాగా కనిపించాలని rose gold, one gram gold అలాంటివి కొంటూ ఉంటాము, అవి పక్కన పడేస్తూ ఉంటాం. నిజంగా కూడా అది ఎందుకు పనికిరాదండి, డస్ట్బిన్లో వేయటం తప్పితే. ఇలా ట్రై చేయండి, మన మనీ మళ్ళీ మనకు బ్యాక్ వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కొనుక్కోవచ్చు. స్టడ్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, వెస్ట్రన్ డ్రెస్ మీదకి, శారీస్ మీదకి, చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ సెట్ అయ్యే విధంగా ఉన్నాయండి. ఒక్కటి కొనాలి అని వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా నాలుగైదు కొంటారు, తప్పకుండా తీసుకోండి. వీళ్ళ దగ్గర బీడ్స్ అవి ఉంటాయి కదా, కలెక్షన్ అయితే ఎన్ని రకాలు ఎన్ని మోడల్స్ ఉన్నాయోనండి. అసలు చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఈ సెట్స్ చూడండి, చూడగానే అసలు వెంటనే కొనాలి అనిపిస్తుంది కదా. మనం గోల్డ్లో ఇంత ఇంత కొనాలి అనుకుంటే ఖచ్చితంగా మనం అక్కడ ఒక ఐదు లక్షల్లో తీసుకునే సెట్ వీళ్ళ దగ్గరకు వస్తే యాభై అరవై వేలల్లో వచ్చేస్తుందండి. తప్పకుండా తీసుకోండి. Emeralds, corals, beads, pearls, సీజెట్స్, natural amethysts, tanzanites, rose quartz, aventurines, beryl pearls, rubies, అన్నీ tumble shape rubies, morganite stones అన్నీ కూడా న్యాచురల్ వన్స్ అన్నమాట. చాలా అంటే చాలా డిఫరెంట్ కలెక్షన్ అండి. చాలా యునీక్గా కూడా ఉన్నాయి డిజైన్స్ అన్నీ. కొత్తగా కనబడాలి, అందంగా కనబడాలి, ఇలా మనం డిఫరెంట్ జ్యువెలరీతో ట్రై చేస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మనమే అవుతామన్నమాట. ఇవాళ షాప్ ఓపెనింగ్ కాబట్టి వీళ్ళు ఒక ఆఫర్ పెట్టారండి. పదమూడో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు ఎవరైతే ఐదు వేలకి పై పైగా ఎక్కడ పర్చేస్ చేస్తారో వాళ్ళందరికీ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఆఫర్ చేస్తున్నారు వాళ్ళు. చాలా మంచి ఆఫర్ అండి, అందరూ తప్పకుండా యూస్ చేసుకోండి. మనకి ట్వంటీ పర్సెంట్ అంటే చాలా అంటే చాలా తగ్గుతుంది కాస్ట్.
ఇది అడ్రస్ వచ్చేసి జై హింద్ కాంప్లెక్స్ అండి, F M plaza, shop number one zero four. మనకి చక్కగా రోడ్ మీదే చక్కగా కనిపిస్తూ ఉంటుంది. మీరందరూ కూడా ఒక్కసారి తప్పకుండా విజిట్ చేయండి. ఇప్పుడు చాలామంది విదేశాల్లో ఉంటూ ఉంటారు. ఆ విదేశాల్లో ఉన్నప్పుడు మనం పిల్లలకి కానీ మన కోడళ్ళకి కానీ ఎవరికన్నా ఏదన్నా జ్యువెలరీ పంపించాలనుకుంటే గోల్డ్ అయితే మనకు తప్పకుండా చాలా ప్రాబ్లం అవుతుందండి ఎయిర్పోర్ట్స్లో వాటిల్లో. కానీ ఇలాగ మనం silver jewellery తీ చేయించుకుంటే కనుక క్యారీ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. లుక్ వైజ్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరికన్నా గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్నా కూడా వేరే వేరేవి వేస్ట్ ఆఫ్ మనీ అండి. ఇలాంటివి ఇస్తే కనుక వర్త్ వర్మ వర్త్ అంటారండి తప్పకుండా. అంతా బాగుంది ఇక్కడ కలెక్షన్, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటిదాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఈ ఈ జ్యువెలరీ గురించి కొంచెం డీటెయిల్స్గా మంచి వివరంగా కావాలి డీటెయిల్స్ అనుకుంటే నాకు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. నేను ఒకసారి డీటెయిల్గా వీడియో తీసి పెడతాను. మీరందరూ తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, విజిట్ చేయండి.
Friends, very good morning. Today already మెనల్స్కి వచ్చేసామండి. ఈ రోజు మార్నింగ్ ఓపెనింగ్ అని ఫస్ట్ జెంట్స్ వచ్చాము. ఎలా ఉన్నాయా అని చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఆల్రెడీ క్వీన్స్ అందరూ త్రీ ఓ క్లాక్ వస్తున్నట్టు ఇప్పుడే న్యూస్ తెలిసింది. చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. వెరైటీ ప్యూర్ సిల్వర్ మీద గోల్డ్ కోటింగ్, చూడడానికి అచ్చు బంగారపు వస్తువు లాగానే ఉంటాయి. ఆ బంగారపు వస్తువు మీద పెట్టే ఇన్వెస్ట్మెంట్ మీరు ఏ ల్యాండ్ మీద పెట్టుకున్నా మీకు అది డబుల్ అయింది, గ్రాండ్ లుక్ ఇది వస్తుంది. ఆ, అంటే ఇలాంటి చాలా షాపులు ఉన్నాయి, కానీ రేంజ్, వెరైటీ,
క్వాలిటీ.
చాలా ఎపీరియన్స్, చూడ్డానికి ప్యూర్ గోల్డ్ లాగా ఎపీరియన్స్ వచ్చేటట్టు ఫినిషింగ్ కానీ, టచ్ కానీ, వెరైటీ కానీ. ఇప్పుడు మేము మీరు పెట్టుకొని అలంకరించుకొని వెళ్తే ఎన్ని గ్రాములు అని అడుగుతారు, అలా ఉంటది అనమాట. అంత బాగుంది బ్యూటిఫుల్ గా. Once again congratulations sir Suresh గారు.
Thanks అన్న.
ఇంకా నిత్యం దినదినాభివృద్ధి చెంది ఇంకా ఇలాంటి షోరూమ్లు ఇంకా విజయవాడలో ఇంకో పది పెట్టాలని. ప్లస్ వెరైటీ కూడా చాలా బాగుంది. పొద్దునైతే బాగా కిటకిటలాడుతున్నారు జనాలు, ఇప్పుడే అనమాట ఫ్రీ అయ్యారు, అందుకని వెరైటీ కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మీరు వచ్చేటప్పుడు మినిమం ఒక యాభై వేలు లక్ష తీసుకుని రండి, ఎందుకంటే మళ్ళీ మిస్ అయిపోతాయి. ఐటమ్స్ కూడా వెళ్ళిపోతున్నాయి, చాలా బాగా వెళ్తున్నాయి అనమాట. వెరైటీ కానీ అంతా బాగున్నాయి. ఆ రేంజ్ ఆఫ్ వెరైటీ చాలా బాగుంది. ఇప్పుడు ఒక ఎలా అంటే ప్రతి మోడల్ చూడంగానే ఇది బాగుంది అది బాగుంది అనేటట్టు మాకన్నా ఎక్కువ లేడీస్ మీకే తెలుసు. మాకే నచ్చినాయి అంటే ఇంకా మీకు ఏ విధంగా నచ్చితే ఆలోచించుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? అన్న చెప్పన్నా.
హాయ్ హాయ్ ఆల్, ఇవాళ మినాల్ సిల్వర్ జ్యువెలరీ గ్రాండ్ ఓపెనింగ్ అండి. ఇక్కడ right from ear rings to వడ్రాణాలు అన్నీ ఉన్నాయండి. హారాలు, వడ్రాణాలు, అరవంచీలు, ఇయర్ రింగ్స్, జెంట్స్ బ్రాస్లెట్లు అన్నీ ఉన్నాయి. అన్ని క్వాలిటీ చాలా బాగున్నాయి. అందరూ వచ్చి పర్చేస్ చేయండి, చాలా బాగున్నాయి.
హాయ్ అండి, మినాల్స్ కలెక్షన్ కలెక్షన్ ఇది ప్యూర్ సిల్వర్ మీద గోల్డ్ కోటింగ్ ఎక్స్ట్రాడినరీ ఉంది ఐటమ్ మాత్రం.
మూడు మూడు రెడీమేడ్
కలెక్షన్ చాలా బాగుంది. మీరు ప్యూర్ గోల్డ్ అంటే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది. కార్వింగ్ వర్క్ అంతా చాలా బాగుంది.
లెజెక్ట్ కూడా లెజెక్ట్ కూడా చేసుకోవచ్చు పైన
దీనిలో రూబీస్, ఈ స్టోన్స్ కూడా చాలా ఒరిజినల్ స్టోన్స్ వాడారు.
మరి దాన్ని
అసలు సిల్వర్ మీద గోల్డ్ అంటే ఎవ్వరూ నమ్మరు, అంత బాగా ఉందండి. ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి, రేంజ్ చాలా ఉంది.
ఇది ఇది పోగులు కూడా మరి మరి
కంపల్సరీగా ఒక్కసారి విజిట్ చేయండి, మీకే అర్థమవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మినాల్స్ వచ్చేసామండి.
అది అది వేరే.
ఇక్కడ స్పెషల్ ఏంటంటే గోల్డ్ మీద మనం ఏమైతే రాళ్ళు వాడతామో అవే రాళ్ళు దీని మీద వాడి చేస్తారన్నమాట. దానివల్ల ఇది గోల్డ్ నార్మల్ అనేది ఎవరికి కనిపెట్టలేరు, అంత క్వాలిటీ ఉంటుంది. అందరూ తప్పకుండా విచ్చేసి ముందు క్వాలిటీ చెక్ చేసుకోండి.
చూడండి, పోగులు ఉండండి. మీ చెక్క అది అది మనకు అడుగుతాను, మనకి
బయట కంటే కూడా చాలా క్వాలిటీ కానీ చాలా చాలా తేడా ఉంది. Thank you friends.
మరి మీకు కావాలి.
విజయవాడలో గోల్డ్ కింగ్ అంటే షాప్ వాళ్ళందరికీ అది నువ్వు లైఫ్ ఇచ్చావు వీళ్ళందరికీ,
ఆ,
సిల్వర్ కింగ్,
ఆ.
నువ్వు కాదా ఏంటి?
Silver silver king
అది కాదు, లైఫ్ ఇచ్చాడు వీళ్ళందరికీ,
సిల్వర్ కింగ్.
ఏంటి సిల్వర్ కింగ్ కాదండి.
లైఫ్ ఇచ్చాడు అందరికీ.
అయ్యో, మీరు మార ఇంకా ఇంకా చాలా తెలుసుకోవాలి.
నాకు ఇప్పుడే తెలుసు అన్న, మూడు నెలల నుంచి.
అంతకుముందు చిన్నగా ఏదో ఉండేది, మొత్తం రూపురేఖలు మార్చేసి అంత డెవలప్ చేయడం మాట కాదు, నిజంగా గ్రేట్ టాప్.
ఇది మీకు ఇది.